అందరికీ నమస్తేనండి. మాది KMR మా ఊరు మీకు చూపిందామనేసని వీడియో చేస్తున్నాను అన్నమాట అండి. ఇదిగోండి, ఇది మా ఊరు అన్నమాట అండి. ఊరి పేరు చూశారు కదా, పకృద్దినపాలెం. మా ఊర్లోని చాలా చాలా విషయాలు ఉంటుంటాయి అనుకోండి, కానీ అవన్నీ చూపించాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ఇదే ఫస్ట్ వీడియో కింద నేను ఈ రకంగా తీద్దామని తీసాను అన్నమాట అండి. ఇది మా పకృద్దినపాలెం జంక్షన్ అన్నమాట అండి. 4 రోడ్లు జంక్షను. ఇటు సామర్లకోట, పెద్దాపురం అండి, ఇటు పిఠాపురం, కాకినాడ మొత్తం ఆల్మోస్ట్ అనమాట అండి అది. అక్కడి నుంచి మేము వచ్చేసేటప్పుడు ఇది మా కాలనీ అన్నమాట అండి. ఈ కాలనీ నేను వాటర్ ట్యాంక్ ఎక్కాను. ఎక్కి మా ఊరిని కూడా మీకు చూపిద్దాం అనేసి అని ఒక వీడియో చేస్తున్నాను అన్నమాట అండి, KMR video. ఇది మా కాలనీ అండి. కాలనీ పేరు ఈబీసీ కాలనీ అన్నమాట అండి. మా ఈబీసీ కాలనీలోని చాలా సరదాగా ఉంటుందండి. కానీ వీడియో తీసేటప్పుడు చూస్తున్నారా, ఆ చోటన పిల్లలు దాక్కుంటుంటారన్నమాట అండి. అదిగోండి పిల్లలు చూశారు కదా, మా వీడియో తీసేటప్పుడు వీడియోలో పడకూడదని అనుకుంటుంటారండి. ఇది మా కాలనీకి ఎంట్రన్స్ అన్నమాట అండి. చూసారండి, నేను వాటర్ ట్యాంక్ మీద తీర్థం గురించి అనేసి, కానీ తీసిన నేను కూడా కనిపించాలి కాబట్టి అనేసి నా ఫేస్ మీకు చూపిందామనేసి అని వీడియోలోని నాకు నేను కూడా ఫేస్ చూపించానండి. వీళ్ళైతేనండి మా అమ్మ, మా ఇంటి ముందు వాళ్ళు అనమాట అండి. మా ఇంటి ముందు వాళ్ళ పాప అండి. ఇది మా హౌస్ అండి. మాకు కుళాయి ఉందండి. మా కుళాయి కాడ చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడు మీకు చూపించే దారి మా కాలనీలోని సత్యమ్మ తల్లి గుడి ఉందండి. ఆ గుడిని చూపిద్దామనేసి అని మీకు గుడి కాడికి వచ్చాను అనమాట అండి. మా కాలనీ ఈబీసీ కాలనీలో సత్యమ్మ తల్లి అన్నమాట అండి. చూసారండి, ఆ సత్యమ్మ తల్లి నా చిన్నప్పటి నుంచి చిన్న ఒక తాడు ఉండేదండి. ఆ తాడిపోయి ఆ గుడి అయిందన్నమాట అండి. మా కాలనీలోనండి ప్రతి ఇంటికి కూడా పూల మొక్క ఉంటుందండి. ప్రతిది కూడా ఇదేంటంటేనండి, ఈదికి ఎండిపోటు అనేసానండి. అక్కడ చూపించాను అన్నమాట అండి వినాయకుడిని. మా ఈదిలో కూడా ఇంకోటి చెట్టు ఉందండి గుడి. ఆ గుడి చూసారా, ఇది రామాలయం అన్నమాట అండి. మా కాలనీలోని రామాలయం అండి ఇది. ఇదండి అందాక మా ఊరి సంగతులు.